హాయ్ అండి, welcome back to Nirmala's world. ఈరోజు వీడియో అయితే మన అమ్మమ్మలు అమ్మలు చేసే పాతకాలం పాతకాలం నాటి ఒక వంటకం అయితే మీకు చూపిస్తానండి. చేసుకోవడం చాలా సింపుల్. ఇది నోరు బాగలేనప్పుడు, ఆరోగ్యం బాగలేనప్పుడు, జలుబు జ్వరాలు చేసినప్పుడు ఏం తినబుద్ధి కాదు కదా, అలాంటప్పుడు ఇలా కారం కారంగా పుల్ల పుల్లంగా తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకోండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫుల్ వీడియో అయితే చూసేద్దాము. ముందుగా ఇందుకోసం అయితే మనం ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాండి. ఎండుమిరపకాయలు వచ్చి ఇక్కడ పది వరకు అయితే తీసుకున్నాను. అంటే నాకు కొంచెం జలుబు చేసింది, సో అందువల్ల కారంగా తినాలనిపించి ఇట్లయితే చేసుకుంటున్నాను అనమాట. పది వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు, అలాగే కొంచెం ఆవాలు. ఇవండి మనకు కావాల్సినవి. వీటితో పాటు టమోటాలు ఇక్కడ వచ్చి నేను మీడియం సైజ్ టమోటాలని ఒక నాలుగు తీసుకున్నాను. ఇలా స్లైస్లాగా కట్ చేసుకున్నాను. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే ఒక ఉల్లిపాయ. ఉల్లిపాయ ఎక్కువ పట్టదండి, ఒకటైతే సరిపోతుంది. అంతే అండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాం. నేను కుక్కర్లో చేస్తున్నానండి. మామూలుగా ప్యాన్లో చేసుకునే వాళ్ళైనా చేసుకోవచ్చు. నేను తొందరగా అయిపోవాలని కుక్కర్లో చేస్తున్నాను. సో ఇలా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి ఒక two table three table spoons వరకు అయితే నూనె వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ నూనె వేసుకొని నూనె కొంచెం హీట్ అయిన తర్వాత మనం ధనియాలు తీసుకున్నాము కదా, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఫస్ట్ ఇవి వేసేసుకొని కొంచెం వేగనివ్వాలండి. ఇలా ఇవి కొంచెం వేగిన తర్వాత మన ఉల్లిపాయ అయితే వేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఇదే ప్లేస్లో కరివేపాకు ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలండి. అలాగే ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. దీనికి ఇంకా సపరేట్గా పోపు పెట్టాల్సిన అవసరం లేదండి, ఈ పోపే సరిపోతుంది. ఇంకా సపరేట్గా అయితే పోపు పెట్టాల్సిన అవసరం లేదు. ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఎండుమిర్చి మొత్తం వేగనివ్వాలి. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత చూసారు కదా, ఎండుమిర్చి బాగా వేగింది. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉంది కదా, టమాటాలు చింతపండు ఇప్పుడైతే వేసేసుకుందాము. చాలా సింపుల్ అండి. నోటి పుల్ల పుల్లంగా కార కారంగా చాలా బాగుంటుందన్నమాట. ఈ వీడియో కానీ చూస్తుంటే ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే చిన్న సబ్ చిన్న లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ ఈ వీడియో కొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇలా టమాటాలు కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు పొడి కూడా వేసుకోవాలి. ఇలా రెండు వేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలండి.
ఇలా మొత్తం కలుపుకొనేసిన తర్వాత మనం ఉప్పు వేసాం కదా, సో ఇప్పుడు టమోటాలు కొంచెం మగ్గాలన్నమాట. మూత పెట్టేసి ఒక నిమిషం పాటు టమోటాలు మగ్గనిద్దాము. ఇందులో మీకు ఇష్టమైతే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను వేయట్లేదు. అంటే మా అమ్మ చిన్నప్పుడు ఇట్లా చేసేది, సేమ్ అదే ప్రాసెస్లో అయితే నేను చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో జలుబు జ్వరం చేసినప్పుడు కానీ జలుబు చేసినప్పుడు కానీ ఇట్లా చేసుకొని తింటే బాగుంటుంది నోటికి కమ్మగా. ఇలా ఒక నిమిషం తర్వాత మగ్గిన తర్వాత చూసారు కదా, టమాటాలు అంటే వాటర్ వచ్చి టమాటాలు బాగా మగ్గాయి కదా. ఒకసారి కలుపుకునేసి ఇప్పుడు కుక్కర్ ఇందులోకి one tablespoon sorry one glass water అయితే వేసుకోవాలండి. ఇలా వన్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక త్రీ వి త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచాలి. ఇది సంగటికి కూడా మంచి కాంబినేషన్ అండి. మిరపకాయ పుల్లగూర అంటారు. సంగటికి కానీ రైస్కి కానీ బెస్ట్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుంది. రైస్ కన్నా సంగటి చాలా బాగుంటుందండి. ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చేసింది కదా. ఇప్పుడు మూత అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా టమోటాలు ఎండుమిర్చి మొత్తము ఇలా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. అంటే నూనె సారీ వాటర్ పోసాం కదా, సో ఆ వాటర్ ఇంకిపోయే వరకు బాగా ఉడకనివ్వాలన్నమాట. ఒక రెండు మూడు నిమిషాలు రెండు మూడు నిమిషాలు అయితే సరిపోతుంది. ఈ వాటర్ కొంచెం ఇంకిపోయే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు మూడు నిమిషాల తర్వాత చూసారు కదా, వాటర్ అనేది కొంచెం ఇంకిపోయాయి అన్నమాట. సో ఇలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం ముద్దగా ఉంటుంది కదా, పప్పు మెదుపుకుంటుంటాము. సో దాంతో అయితే బాగా మెత్తగా మెదుపుకోవాలండి. స్టవ్ ఆపేసి మెత్తగా మెదుపుకొని చూసారు కదా, ఇది ముద్దకంతో మెదపలేని వాళ్ళు మిక్సీ కానీ పట్టుకోవచ్చు పూర్తిగా చల్లారిన తర్వాత. నేనైతే ముద్దకంతో మెదిపేసాను. ఫైనల్గా అయితే మన మిరపకాయ పుల్లగూర అయితే రెడీ అయిపోయిందనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. మీకు కూడా జలుబు కానీ జ్వరం కానీ ఇట్లా చేసినప్పుడైతే ఒకసారి తప్పకుండా ఇదైతే ట్రై చేయండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. రాగి సంగటిలో కూడా బెస్ట్ కాంబినేషన్. ఎక్కువగా రాయలసీమ సైడ్ ఏం చేస్తుంటారు కదా మిరపకాయ పుల్లగూరని, సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే ఒక్క లైక్ ఈ వీడియో కొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. బాయ్.